హాయ్ గాయ్స్, ఈరోజు ఎపిసోడ్ బిగ్ బాస్ చరిత్రలోనే నిలిచిపోద్ది. అండ్ పృథ్వీకి గౌతమ్కి బీభత్సమైన గొడవ అవుతుంది. ఆ గొడవ మ్యాక్సిమం ఈరోజు టెలికాస్ట్ చేయరు, అసలు బిగ్ బాస్లో టెలికాస్ట్ చేయరు, అంత బీభత్సమైన గొడవ అయింది. బిగ్ బాస్ కూడా వార్నింగ్ ఇస్తాడు, దాని గురించి చెప్తాను. దానికంటే ముందు నబీల్, పృథ్వీ, గౌతమ్ వీళ్ళ ముగ్గురు గురించి చెప్పాలండి. బయట వాళ్ళు నామినేషన్ చేయడానికి వస్తారు. వచ్చినప్పుడు గౌతమ్కి శేఖర్ బాషా ఒక రేంజ్లో ఎలివేషన్ ఇస్తాడు. ఎలా అంటే నిన్న లైవ్లో నేను చూశాను, గౌతమ్ రోహిణి అవినాష్లతో అంటాడు, మ్యాక్సిమం కప్పు నాకే రావచ్చు అండ్ నేనే సోలో ప్లేయర్ని, ఇక్కడ అందరూ గ్రూప్ గేమ్ ఆడతారు, ఈవెన్ నువ్వు అవినాష్ కూడా, అంటే రోహిణి అవినాష్ కూడా ఆడతారు, నేను ఒక్కనే సోలో ప్లేయర్ అన్నట్టుగా మాట్లాడాడు. అది చూసిన తర్వాత టూ మచ్గా థింక్ చేస్తున్నాడు గౌతమ్. ఎందుకంటే ఒకరు వచ్చి ఎలివేషన్ ఇస్తే సరిపోదు, బయట గౌతమ్కి పిఆర్లు ఎక్కువ మంది ఉన్నారు, దాని కారణంగా గౌతమ్కి ఎక్కువ ఓట్లు వస్తున్నాయి అనుకుంటున్నాం, కానీ అవన్నీ ఫేక్ ఓట్లు. అది పక్కన పెడితే నబీల్, నిఖిల్ వీళ్ళిద్దరి గురించి మాట్లాడితే మెంటలెక్కిపోద్దండి. ఎందుకంటే నిన్న రాత్రి వీళ్ళిద్దరూ కూడా గుక్క పెట్టి ఏడ్చుకున్నారు మనసులో, అంటే బయట కాదు, లైవ్లో చూస్తే నాకు అర్థమైంది. వీళ్ళిద్దరు ఏడుపు చూసిన తర్వాత నాకు అనిపించింది నెక్స్ట్ టాస్క్లో మాత్రం వీళ్ళు బిగ్ బాస్ చరిత్రలో ఉండిపోయేటట్టు ఆడతారండి. ఇప్పుడు ఈరోజు ఎపిసోడ్ గురించి మాట్లాడుకుంటే టాస్క్ ఏంటంటే కంటెస్టెంట్కి సంబంధించిన టీషర్ట్ అనేది లోపల పడతాయి గార్డెన్ ఏరియాలో, వాళ్ళు ఆ టీషర్ట్ని కాపాడుకోవాలి. అయితే అందరూ బాగానే ఆడతారు, నబీల్ నిఖిల్ మాత్రం వేరే లెవెల్లో ఆడతారు. నామినేషన్ తర్వాత వాళ్ళిద్దరూ ఇండివిజువల్గా ఆడితే ఎలా ఉంటుందో ఈరోజు అరాచకం భయ్యా. వాళ్ళిద్దరు ఆట చూసిన తర్వాత గౌతమ్ ఫ్యూజులు ఎగిరిపోయినాయి, ఏం చేయాలో తెలియక మళ్ళీ గ్రూప్ గేమ్ ఆడుతున్నారు అని గౌతమ్ అంటాడు. ఓరు బాబు, బిగ్ బాస్ ముందే అనౌన్స్ చేశాడు ఏమని, మీరు కావాలంటే సపోర్ట్ తీసుకోవచ్చు అని. దానికి సపోర్టెడ్గా యష్మి అండ్ ప్రేరణ వెళ్తారు నబీల్కి సపోర్టెడ్గా, అండ్ పృథ్వీకి సపోర్టెడ్గా నిఖిల్ వెళ్తాడు. అది టాస్క్, అది దానికి కూడా గ్రూప్ గేము గ్రూప్ గేము నేను సోలో ప్లేయరు అని చెప్పుకోవడం ఎంతవరకు కరెక్ట్? నిజంగా నాకు తెలిసి ఇదైతే కరెక్ట్ కాదు. అండ్ గౌతమ్ అయితే ఏదో కార్డు యూజ్ చేస్తున్నాడు, sympathy card and solo card, అది వర్కౌట్ అవ్వదు. అండ్ గౌతమ్ గ్రూప్ గేమ్ అనడంతో పృథ్వీ చాలా కోపంతో గౌతమ్ మీదకి రైజ్ అవుతాడు. అది బీభత్సమైన గొడవ, అవినాష్ ఆపడానికి ట్రై చేసినా కూడా ఆగని గొడవ అది. నాకు తెలిసి టెలికాస్ట్ అయితే చేయరండి. ఇంకా ఒకవేళ టెలికాస్ట్ చేస్తే మ్యాక్సిమం కొన్ని కొన్ని సీన్లు కట్ చేసి టెలికాస్ట్ చేయొచ్చు, చూడాలి ఏమవుద్దో మరి. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.